హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో చికెన్ బిర్యానీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ముందుగా అరకిలో చికెన్ని తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. తరువాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తరువాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఇప్పుడు అందులో రెండు స్పూన్ల కారంని వేసుకోండి. తర్వాత బిర్యానీ మసాలాను యాడ్ చేసుకోండి, వన్ టీ స్పూన్. ఇప్పుడు మూడు టీ స్పూన్ల నిమ్మరసంని యాడ్ చేసుకోండి. తరువాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి.
తరువాత
కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు రెండు కప్పుల పెరుగుని వేసుకోండి. పెరుగును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. చికెన్ని మినిమం అరగంట పాటు నానబెట్టి ఉంచుకోవాలి. తరువాత అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్ని వేసుకోవాలి. తరువాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ వేసుకున్నాక ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులోకి కొంచెం నూనె వేసుకోవాలి. మనం బిర్యానీ చేసేది కుక్కర్లో కాబట్టి ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. వాటర్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలాని వేసుకోండి. మీకు మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇందులోనే కొత్తిమీర, పుదీనా, ఒకటిన్నర స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇందులోకి రైస్ వేసేసుకోండి. రైస్ని ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ఇందులో ఉడికేలాగా బాయిల్ చేసుకోండి. పూర్తిగా ఉడకనివ్వద్దండి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకొని రైస్ కుక్కర్లో లేవల్గా వేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోండి. తర్వాత రైస్ని దాని మీద లేయర్ లాగా వేసుకోండి. లేయర్ లాగా వేసుకుంటూ మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. లాస్ట్లో మనం రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ని పైనుంచి అలా ఒక కప్పు వేసుకోండి.
తర్వాత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. తర్వాత అక్కడక్కడ కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని కుక్కర్ ట్రిప్ అయ్యేంత వరకు ఉంచండి. చూసారు కదా అండి కుక్కర్లో బిర్యానీ ఎలా చేయాలో. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ కోసం మరెన్నో రెసిపీస్ చేస్తూ ఉంటాను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.